వరంగల్లోని kakatiya mega textile పార్కులో పెట్టుబడులు పెట్టేందుకు కొరియన్ కంపెనీలు ఆసక్తి చూపాయి. సీఎం రేవంత్ రెడ్డి పిలుపుతో కొరియన్ టెక్స్టైల్ ఫెడరేషన్ సానుకూలంగా స్పందించింది. దక్షిణ కొరియా పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి పలు గ్లోబల్ కంపెనీల అధినేతలు, బిజినెస్ గ్రూపులతో సమావేశాలు, చర్చలు జరుపుతున్నారు. ఈ క్రమంలోనే Korea federation of textile industry ఆధ్వర్యంలో జరిగిన బిజినెస్ రౌండ్ టేబుల్ భేటీలో సీఎం ప్రసంగించారు. టెక్స్టైల్ రంగ విస్తృతికి తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు స్థానిక కంపెనీలతో పాటు ప్రపంచ స్థాయి కంపెనీలు కూడా అనుకూలంగా ఉన్నాయని తెలిపారు. వరంగల్ మెగా టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులకు సంబంధించిన అవకాశాలను ఆయన వివరించారు. Yangon corporation chairman Kiang Sung, Korea federation of textile industry executive vice chairman Soyang Ju సహా 25 అగ్రశ్రేణి టెక్స్టైల్ కంపెనీల అధినేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.